Hello farmers, welcome back to my channel. All of you good evening అండి. ఈ వీడియో ద్వారా బులోరా ఆక్షన్ వీడియో షేర్ చేస్తున్నానండి. సో అందరికీ సారీ, ఈ టైంలో వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ పన్నెండున్నరకంతా వచ్చిందండి, బట్ లేట్ అయిపోయింది. అండ్ ఈ వీడియో షేర్ చేసిన అన్నకు కూడా సో సారీ అండి. సో లేట్గా పోస్ట్ చేస్తున్నందుకు అందరూ క్షమించాలి. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక ఈ వీడియోలో అయితే చూస్తున్నారు కదండి, ఇలాంటి బులోరాలు ఇక్కడికి అరవై ఐదు అరవై ఐదు బులోరాస్ వచ్చాయండి.
ఏం బండ్లు చూపిస్తున్నావా?
అండ్ టాప్ రేట్ వచ్చేసి చాలా మంచిగా పెరిగింది, అరవై నాలుగు వేల ప్లస్ వెళ్ళిందండి. సో అంటే సిక్స్టీ ఫోర్ థౌజండ్ రూపీస్ వెళ్ళిందనమాట ఒక బులోరా హైయెస్ట్. ఆ తర్వాత యాభై, యాభై ఐదు, యాభై ఎనిమిది వేలు, సో ఈ విధంగా అనమాట ఒక్కొక్క బులోరా ఒక్కొక్క ప్రైస్ అనేది వెళ్ళింది. హైయెస్ట్ ప్రైస్ వచ్చేసి అరవై నాలుగు వేల రూపాయలండి. అడ్రస్ విషయానికి వస్తే కనుక కడప డిస్టిక్ కొమ్మనూతల విలేజ్, లింగాల మండలం. సో ఇక్కడ వచ్చేసి ఈ విధంగా యాక్షన్ అనేది జరుగుతుందండి. ఫార్మర్ అన్నకు అంటే ఇష్టమైన ప్రైజ్ అనమాట, అంటే ఎంతైనా అని కాదండి, అక్కడున్న ప్రైజ్లో. సో మాకు ఈ ఈ ప్రైజ్ అరవై నాలుగు వేలకు మాకు ఇస్తావా వెహికల్ అంటే ఈ టమోటా అంటే గనక, సో ఓకే అనిపిస్తే అన్న ఓకే అంటారండి. సో ఈ విధంగా ఇక్కడ సేల్స్ అనేది జరుగుతుంది, మీకు అయితే అర్థమైంది అనుకుంటున్నాను. అండ్ ఇక్కడ లైవ్లో మీరే చూసేయండి. అండ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినటువంటి ఫార్మర్ అన్నకి మన ఛానల్ తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. So thank you for watching this video.
ఏం భాస్కరా, ఏం బండ్లు చూపిస్తున్నావా?
పోయింది బండి చెప్పింది. చెప్పినా వెయ్యి రూపాయలు చెప్పినా.
బైకు ఇటు నుంచి మళ్ళీ ఇన్నోళ్ళది రెండు ఉన్నాయి.